నమస్కారం. రవీందర్ రెడ్డి గారి సతీమణి కల్పన, రవీందర్ రెడ్డి గారి సతీమణి కల్పన భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ఆశీర్వాదం కోసం ఇప్పటికే ఇంటింటికి తిరిగి ఉంటుంది. రెండే రెండు మాటలు చెప్తా. ఒకటి, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని కనుక గెలిపిస్తే ఇక్కడ అధికారం లేదు, రూపాయి పనిచేసేది లేదు వాళ్ళు. ఇక కాంగ్రెస్ పార్టీ అంటే మీకు తెలుసు, ఇచ్చిన హామీలే రూపాయి పనిచేయక రెండున్నర సంవత్సరాలు సతాయిస్తాను. పెన్షన్ పెంచుతా అని చెప్పిండ్రు, కొత్త పెన్షన్ ఇస్తా అని చెప్పిండ్రు, చదువుకునే ఆడపిల్లకు స్కూటీ ఇస్తా అని చెప్పిండ్రు, చదువుకునేటువంటి విద్యార్థులకి విద్యానిధి ఐదు లక్షల కార్డు ఇస్తా అని చెప్పిండ్రు, పెళ్ళిళ్ళకు లక్ష రూపాయలు ఏంది తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు, చివరికి రైతు బంధు కూడా చక్కగా ఇయ్యక ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు మీరు చూస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం దగ్గర ఐదు పైసల బిల్ల లేదని నేను చెప్తలేను, ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఐదు పైసల బిల్ల నా దగ్గర లేదు, నన్ను కోసిన రూపాయి నేను ఇవ్వలేనని చెప్పి జీతాలకే చక్కగా పైసలు లేవు, హైదరాబాద్లో భూములు అమ్ముకుంటే తప్ప దిక్కు లేదని చెప్పి చెప్తున్నారు. రేపు ఎన్నికలైనా కూడా రూపాయి వీళ్ళు తెచ్చేది లేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది కూడా లేదు. ఒకటే ఒక ఒకటే ఒక మార్గం ఏంటంటే మోడీ గారి అండదండలతో ఆశీర్వాదంతో రేపు కనుక మనకు ఇది ఒక గజ్వెల్ స్మార్ట్ సిటీ కిందనో అమృత నగరం కిందనో వస్తే కొన్ని డబ్బులు వస్తే మనకు ఇంత నడుస్తుంది. ఇప్పటికి కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అని చెప్పి అక్కడి నుంచి డబ్బులు వస్తేనే ఇంత కరెంటు బిల్లు కడుతున్నాం మనం, ఇంత సఫాయిలకు జీతాలు ఇవ్వగలుగుతున్నాం, శానిటేషన్ వర్కర్స్ జీతాలు కానీ ఇవన్నీ అక్కడి నుంచి అవుతున్నాయి. ఇవాళ ఊర్లో ఉన్నటువంటి ఆశా వర్కర్, ఊర్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్, ఊర్లో ఉండే మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ కేంద్రం ద్వారా వస్తూనే ఉంటాయి. కాబట్టి దయచేసి ఇవాళ వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినప్పటికీ కూడా నా బీఆర్ఎస్ అయితే మీకు చూసిండ్రు, మంత్రి ముఖ్యమంత్రి ఏం చేయలేకపోతున్నాడు, మంత్రులు పాత మంత్రులు ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళే చెప్తున్నారు మాకు ఐదు పైల బిల్ల పని అయితే అని చెప్పి. వాళ్ళ గవర్నమెంట్ లేదు, నా అక్కడ లేదు, నా ఇక్కడ లేదు, వాళ్ళు నడిచేది కూడా లేదు. కాబట్టి వీళ్ళ దగ్గర పైసలు లేవని చెప్పి వాళ్ళే అంటున్నారు. కేసీఆర్ లంకె బిందెలు ఇస్తారని చెప్పి మేము గెలిచి వచ్చినాం, కానీ ఉత్త చిప్ప చేతికి ఇచ్చారని చెప్పి ఆయనే చెప్పబట్టే. కాబట్టి వీళ్ళ దగ్గర లేవు, వాళ్ళ దగ్గర లేవు. ఈ మున్సిపాలిటీ వల్లకాడు కాకుండా ఉండాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, మా బీజేపీ అభ్యర్థులని ఆశ్రయించమని చెప్పి కోరడానికి ఇక్కడికి వచ్చిన తప్పకుండా మీరు ఆలోచించి ఆశ్రయిస్తారని చెప్పి మనం చేస్తూ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
Thank you అన్న.